హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో పీనట్స్తో biscuits చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. బేకరీలో కొనే కంటే ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. దీంట్లో ఎటువంటి ఆయిల్ కానీ బటర్ కానీ యూస్ చేయలేదు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 కప్పు పల్లీల్ని వేసుకోవాలి. 1 కప్ అంటే మెజర్మెంట్స్లో పావు కిలో పల్లీలు తీసుకున్నానండి. వీటిని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేవి ఇలా పొట్టుడుతుంటే కనుక ఫ్రై అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లో హాఫ్ కప్పు షుగర్ని వేసుకోవాలి. హాఫ్ కప్ అంటే 4 స్పూన్స్ అండి. దీంట్లో 2 ఎలాచి వేసుకొని మెత్తటి పౌడర్లా మిక్సీ వేసుకోవాలి. ఇలా పౌడర్గా చేసుకున్న తర్వాత షుగర్ని దీంట్లో పొట్టు తీసుకున్న పల్లీల్ని వేసుకుంటున్నాను. పల్లీలు అనేవి మొత్తం వేసుకోకుండా ఒక 2 స్పూన్లు ఉంచేస్తున్నానండి biscuits పైన వేసుకోవడానికి. ఇలా వేసుకొని పల్లీల్ని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ఇలా నలిగిన తర్వాత మళ్ళొకసారి పల్లీలోని ఆయిల్ అంతా బయటకు వచ్చేటట్టు ఇలా బాగా పేస్ట్ కింద చేసుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా పేస్ట్ని చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఈ పేస్ట్ అంతా తీసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ని తీసుకొని మిక్సింగ్ బౌల్లో మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో స్ట్రెయినర్తో 2 స్పూన్ల గోధుమ పిండిని యాడ్ చేసుకుంటున్నాను. గోధుమ పిండికి బదులు శనగపిండిని కూడా యూస్ చేయొచ్చండి, లేదా మైదా పిండిని కూడా వేసుకోవచ్చు. నేను గోధుమ పిండిని వేసుకుంటున్నాను. కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఈ మొత్తాన్ని చేత్తో బాగా స్మాష్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. ఈ పిండి కనుక కొంచెం జారుగా అనిపిస్తే కనుక ఇంకొంచెం గోధుమ పిండిని యాడ్ చేసుకోవచ్చండి.
ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో టేస్ట్ కోసం నేను 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. ఇది మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు, నేను టేస్ట్ కోసమే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ పిండి మొత్తం సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నెని కానీ లేదా ఇలా కుక్కర్ని కానీ పెట్టుకోవచ్చండి. పెట్టుకొని ప్రీ హీట్ చేసుకోవాలి. ఇలా స్టాండ్ పెట్టుకొని ఒక 10 నిమిషాలు ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో బటర్ పేపర్ని లేదా నెయ్యి అప్లై చేసిన మామూలు పేపర్ని కూడా ఇలా వేసుకోవచ్చండి. ఇలా బటర్ పేపర్ వేసుకొని చిన్న చిన్న ఉండల కింద తీసుకొని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఇలా biscuits కింద చేసుకొని ఒక్కొక్కటి ఇలా అంటుకోకుండా 1 ఇంచు గ్యాప్తో రౌండ్గా పెట్టుకోవాలండి. ఈ విధంగా బిస్కెట్స్ని పెట్టుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్న పల్లీల్ని ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకొని దాని మీద పెట్టుకోవాలండి గార్నిష్ కోసం. ఈ విధంగా రెడీ చేసుకున్న బిస్కెట్స్ని కుక్కర్లో ఒక 30 మినిట్స్ లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి, ఎందుకంటే మాడిపోతాయి లేకపోతే. ఇలా 20 మినిట్స్ పడుతుందండి కుక్ అవ్వడానికి. మధ్య మధ్యలో ఇలా ఒకసారి ఓపెన్ చేసి చూస్తూ ఉండాలి, లేకపోతే బిస్కెట్ అనేది తొందరగా మాడిపోతుందండి. 20 మినిట్స్ తర్వాత మనం biscuits కలర్ అనేది ఊరినే తెలుస్తుంది. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత స్పూన్తో ఇలా జరిపితే పక్కకి అంటుకోకుండా జరిగినట్లయితే కనుక బిస్కెట్ అనేది కుక్ అయిపోయినట్లే. వీటిని ఒక ప్లేట్లోకి పూర్తిగా చల్లారిన తర్వాతే ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి, లేకపోతే బిస్కెట్ అనేది ఊరినే విరిగిపోతుంది వేడి మీద అయితే కనుక. biscuits రెడీ అయిపోయినట్లే సర్వ్ చేసుకుందాం. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe to my channel. Thank you. Thanks for watching.